అందరికీ నమస్కారం. నా పేరు doctor Syed Nazeeb Ulla, MS general surgery in Ayurveda, chief anorectal surgeon at the Anus and Rectum Clinic, a complete Ayurvedic surgical centre, Jubilee Hills. ఈరోజు మనము మరి ఫిస్టులాలో కనబడే లక్షణాలు ఏముంటాయి, మరి దాంట్లో ఉన్న ట్రీట్మెంట్ పద్ధతుల గురించి కొన్ని విషయాలు ఈరోజు మనము తెలుసుకుందాము. మరి ఫిస్టులా అంటే భగంధరము, లూటీలు అని కూడా అంటూ ఉంటాము. మరి మలద్వారం లోపల ఉన్న గ్రంథులు ఇన్ఫెక్షన్ అవడం వల్ల కానీ, అక్కడ చీము ఏర్పడి, అంటే ఒక చీము గడ్డలా ఏర్పడి అది పగిలిపోయి మనకు కంటిన్యూస్గా పస్ డిశ్చార్జ్ కానీ చీములా కానీ వస్తూ ఉంటుంది. దీన్ని మనము ఫిస్టులా ఇన్ యానో అని అంటూ ఉంటాము. మరి దీనిలో కనబడే లక్షణాలు ఏముంటాయి? మరి ఫిస్టులా ఇన్ యానోలో ముఖ్యంగా కనబడే లక్షణము మనకు మలద్వారం దగ్గర చిన్న హోల్ లాగా, పింపుల్లాగా అయిపోయి మనకు అక్కడి నుంచి చీము కానీ రక్తంతో కలిసిన పస్ చీము రావడం కానీ జరుగుతూ ఉంటుంది. మరి అక్కడ ఉండే పింపుల్ కానీ హోల్ కానీ కొన్నిసార్లు మోస్ట్ ఆఫ్ the time చాలా వరకు ఒకే ఓపెనింగ్ లాగా ఉంటా ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఒకటి కన్నా ఎక్కువగా ఓపెనింగ్స్, అంటే చిన్న చిన్న హోల్స్ are pimple లాగా ఒకటి కన్నా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత దీంతో పాటు దాదాపు ఫిస్టులా అనేది ఒక నొప్పి లేకుండా ఉండే కండిషన్, అంటే ఇక్కడ నొప్పి అనేది ఎక్కువగా ఉండదు. కానీ ఎప్పుడైతే అక్కడ ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ, అది అక్కడ ఒక చీము గడ్డలాగా ఏర్పడడం కానీ, ఈ జరగడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల కానీ మనకు నొప్పి అనేది వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు ఈ ఫిస్టులాతో పాటు అక్కడ పైల్స్ కానీ ఫిషర్ కానీ ఉండడం వల్ల కూడా మనకు ఫిస్టులా వ్యాధిలో మనకు నొప్పి అనేది వచ్చే అవకాశం ఉంది. మరి దీంతో పాటు మనకు మలద్వారం లోపటి నుండి కానీ మలద్వారం బయటి నుండి కానీ మనకు కంటిన్యూస్గా పస్ డిశ్చార్జ్ అనేది వచ్చే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మనకు బ్లడ్ మిక్స్డ్ పస్ కూడా వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు మనకు మలద్వారం బయట మనకు గట్టిగా అయిపోవడం కానీ, తర్వాత మనకు మల్టిపుల్ ఓపెనింగ్స్తో పాటు మలద్వారం లోపల కూడా అలాగే మనకు హోల్స్ లాగా ఏర్పడే అవకాశం ఉంది. దాన్ని మనము మెడికల్ టర్మినాలజీలో ఇంటర్నల్ ఓపెనింగ్ అని అంటూ ఉంటాము. ఇలా మనకు ఇలాంటి లక్షణాలు మనకు ఫిస్టులా అనే వ్యాధిలో కనిపిస్తూ ఉంటాయి. మరి దీంతోపాటు కొన్ని సందర్భాల్లో మనకు మలబద్ధకం ఉండడం కానీ, తర్వాత ఈ మలబద్ధకంతో పాటు ఎప్పుడైతే సివియర్గా అది ఇన్ఫెక్షన్ అయినప్పుడు మనకు విపరీతమైన చలితో కూడిన జ్వరం కూడా వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఈ కండిషన్ అనేది సెప్సిస్కి దారితీస్తే అప్పుడు మనకు వాంతులు రావడం కానీ, బాడీ పెయిన్స్ డెవలప్ కావడం కానీ ఇలాంటి లక్షణాలు మనకు ఫిస్టులా ఇన్ అనే వ్యాధిలో కనిపిస్తూ ఉంటాయి. మరి దీంట్లో ఉన్న ట్రీట్మెంట్ పద్ధతులు ఏమున్నాయి? ఫిస్టులా ఇన్ యానో వ్యాధిలో మనకు బేసిక్గా ఫిస్టులా అనేది ఏ స్టేజ్లో ఉంది అనేది మొదటిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే మనకు మలద్వారం బయట అనేది ఎలాంటి హోల్ అనేది ఉండకుండా, అంటే దాన్ని మనకు పింపుల్లాగా కానీ దాన్ని ఎక్స్టర్నల్ ఓపెనింగ్, బయట ఓపెనింగ్ ఉండకుండా మలద్వారం లోపడే మనకు చిన్న హోల్ లాగా ఉండి మలద్వారం లోపల నుంచి మనకు కంటిన్యూస్గా అనేది పస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే మనకు ఎలాంటి ఓపెనింగ్స్ లేకుండా అక్కడ గడ్డలాగా ఏర్పడే అవకాశం ఉంటుంది. దీన్ని మనము పెరియానల్ యాబ్సెస్ అని అంటూ ఉంటాము. మరి ఈ కండిషన్లో ఏం జరుగుతుందంటే మొదటిగా అక్కడ ఉన్న చీమును మనము ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ అని ద్వారా చీముగడ్డలో ఉన్న చీముని మనము ఐఎన్డి అనే ప్రాసెస్ ద్వారా దాన్ని కంప్లీట్గా ఎవాక్యుయేట్ చేస్తాము. అంటే దాంట్లో ఉన్న చీముని కంప్లీట్గా తీసేయడం జరుగుతుంది. ఇది ఫస్ట్ స్టేజ్. దీని తర్వాత సెకండ్ స్టేజ్లో ఏం జరుగుతుందంటే మరి దీనికి రావడానికి గల ముఖ్యమైన కారణం అనేది ఇంటర్నల్ ఓపెనింగ్. అయితే మలద్వారం లోపల ఉన్న గ్లాండ్స్ దాన్ని మనం డీల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి దీన్ని డీల్ చేయడానికి చాలా రకాల ట్రీట్మెంట్ పద్ధతులు అనేది ఉన్నాయి. ఒకటి మనకు ఫిస్టులెక్టమీ, ఫిస్టులాటమీ, లేజర్ అబ్లేషన్, ఇలా రకరకాల ట్రీట్మెంట్ పద్ధతులు ఉన్నాయి. దీంట్లో ముఖ్యమైన ట్రీట్మెంట్ మా సెంటర్లో మేము చేసే ట్రీట్మెంట్ పద్ధతి క్షారసూత్ర ట్రీట్మెంట్ పద్ధతి. మరి క్షారసూత్ర ట్రీట్మెంట్ పద్ధతిలో ఏం చేస్తారంటే ఎక్కడైతే బయట ఏదైతే హోల్ ఉందో దాన్ని మనము మెడికల్ టర్మినాలజీలో ఎక్స్టర్నల్ ఓపెనింగ్ అని అంటూ ఉంటాము. మరి లోపల కూడా మనకు ఒక చిన్న హోల్ లాగా కానీ ఓపెనింగ్ లాగా ఉంటుంది, దాన్ని మనము ఇంటర్నల్ ఓపెనింగ్ అని అంటూ ఉంటాము. ఈ రెండింటిని కలుపుతూ మనము ఒక మెడికేటెడ్ థ్రెడ్, మనము దాన్నే క్షారసూత్ర అని అంటూ ఉంటాము. ఒక దారం పైన కొన్ని వనమూలికలతో చేసిన ఆల్కలైన్ మెటీరియల్ని రిపీటెడ్గా పోసి దాన్ని మనము ఈ ఫిస్టులా ఇన్ యానో అనే వ్యాధిలో ఆ ట్రాక్కి మనము ఇలా టై చేస్తూ ఉంటాము. దీనివల్ల ఏం జరుగుతుందంటే అక్కడ ఉన్న చీమ అనేది కంటిన్యూస్గా డ్రైన్ కావడం కానీ, తర్వాత అక్కడ ఒక ఆ ట్రాక్ ఏదైతే ఫిస్టులా వల్ల ఫామ్ అయిన ఒక ట్రాక్ అనేది కంటిన్యూస్గా కట్ అవుతూ మళ్ళీ పుండు మానుతూ కట్ అవుతూ పుండు మానుతూ ఇలా కంటిన్యూస్గా సైమల్టేనియస్గా కట్టింగ్ అండ్ హీలింగ్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మనకు కంప్లీట్గా ఫిస్టులా అనేది మానిపోతూ ఉంటూ ఉంటుంది.
మరి క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది కంపేర్ టు అదర్ ట్రీట్మెంట్ పద్ధతుల కన్నా ఎందుకు సుపీరియర్? మరి ఎందుకు ఫిస్టులాలో క్షారసూత్ర ట్రీట్మెంట్ పద్ధతి ఉత్తమమైనది? ఎందుకంటే ఈ ట్రీట్మెంట్ పద్ధతి వల్ల మనకు ఎక్కువగా రికరెన్స్ ఛాన్సెస్ అంటే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం అనేది compare to other surgical procedure ఇక్కడ చాలా తక్కువగా ఉండడం వల్ల కానీ, తర్వాత ఇది ఒక డే కేర్ ప్రొసీజర్, అంటే మనము సర్జరీ ఆ రోజే చేయించుకొని ఆ రోజే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. దాంతోపాటు సెకండ్ డే నుంచి మీ డైలీ యాక్టివిటీస్ని మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు ఎక్కువగా కాంప్లికేషన్స్ అనేది ఉండే అవకాశం లేదు. అంటే కాంప్లికేషన్స్ అంటే ఎక్కువగా రక్తం రావడం కానీ, ఎక్కువగా విపరీతమైన నొప్పి ఉండడం కానీ, దాంతోపాటు సాధారణంగా చాలామంది పేషెంట్స్ చెప్తూ ఉంటారు మలాన్ని ఆపుకునే శక్తి అనేది కోల్పోవడం, అలాంటి రకరకాల కాంప్లికేషన్స్ అనేది క్షారసూత్ర ట్రీట్మెంట్ పద్ధతిలో మనకు ఎలాంటి ఉండవు. దాంతోపాటు ఇది అతి తక్కువ ఖర్చుతో కూడుకున్న వ్యవహారము. Compare to other surgical procedures ఇది చాలా తక్కువ ఖర్చుతో మనం దీన్ని డీల్ చేయవచ్చు అన్నమాట. దీనివల్ల క్షారసూత్ర ట్రీట్మెంట్ అనేది ఫిస్టులాలో ఒక ఉత్తమమైన ట్రీట్మెంట్ అని చెబుతారు. అండ్ ఇలాంటి లక్షణాలు కనిపిస్తే మీరు తప్పకుండా ఒక స్పెషలిస్ట్ని కలిసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. And thank you so much.